Hi friends, good morning అందరికీ. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫస్ట్ ఫస్టే న్యూ ఇయర్లో కొత్త రిక్రూట్మెంట్ కష్టమే. మ్యూచువల్ బదిలీలతో రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, వరంగల్, నిర్మల్, కరీంనగర్, నల్లగొండ వంటి జిల్లాల్లో భవిష్యత్తులో కొత్త రిక్రూట్మెంట్ కష్టంగానే కనిపిస్తున్నది. ఈ జిల్లాలోని సీనియర్లు మరో జిల్లాకు బదిలీ కానుండగా ఇతర జిల్లాల నుంచి జూనియర్లు ఈ జిల్లాలకు రానున్నారు. దీంతో ఆ మేరకు dsc రిక్రూట్మెంట్లో పోస్టుల సంఖ్య తగ్గిపోనున్నది. అయితే పరస్పర బదిలీల కోసం వచ్చిన దరఖాస్తుల పరిశీలనను అధికారులు త్వరలో చేపట్టనున్నారు. ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత బదిలీకి దరఖాస్తు చేసుకున్న వారి నుంచి అంగీకారం తీసుకుంటారు. ఆ తర్వాత బదిలీలు చేపట్టే అవకాశం ఉన్నది. ఏదైతే మ్యూచువల్ బదిలీలు త్రీ వన్ సెవెన్లో ఇప్పుడు జరుగుతున్నో దాని ప్రకారం చూసుకుంటే రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, వరంగల్, నిర్మల్, కరీంనగర్, నల్గొండకు కొత్త జూనియర్లు అంటే లేటెస్ట్గా రిక్రూట్ అయిన వాళ్ళు ఈ జిల్లాలకు రాబోతున్నారు. ఫ్యూచర్లో కొత్త రిక్రూట్మెంట్లో ఈ పోస్టులు ఖాళీ కనిపించే అవకాశాలు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక మరో హెడ్డింగ్, రేపటి నుంచి టెట్ పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు, పదిహేను నిమిషాల ముందే గేట్లు క్లోజ్, హాజరు కానున్న రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. జనవరి రెండు నుంచి ఇరవై వరకు పది రోజుల పాటు ఇరవై సెషన్లలో నిర్వహిస్తారు. ఈ పరీక్షకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది హాజరు కానున్నారు. టెట్ రాత పరీక్షకు కంప్యూటర్ బేస్డ్ విధానంలో నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు రెండు సెషన్లలో పరీక్షలు జరుగుతాయి. సెషన్ వన్లో తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు, సెషన్ టూలో మధ్యాహ్నం రెండింటి నుంచి నాలుగున్నర గంటల వరకు ఉంటుంది. పేపర్ వన్ పరీక్షకు జనవరి ఎనిమిది, తొమ్మిది, పది, పద్దెనిమిది తేదీల్లో నిర్వహిస్తారు. పేపర్ టూ పరీక్ష రెండు, ఐదు, పదకొండు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో నిర్వహిస్తారు. ఇక మెహందీతో వస్తే అనుమతి ఉండదు. పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు అధికారులు పలు సూచనలు చేసిరు. మెహందీతో వస్తే పరీక్ష కేంద్రాల్లోకి అనుమతించేది లేదని ఇప్పటికే స్పష్టం చేశారు. స్మార్ట్ వాచ్లతో పాటు ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించేది లేదని తెలిపారు. హాల్ టికెట్లపై సూచించిన నిబంధనలను అభ్యర్థులు తప్పకుండా పాటించాలని సూచించారు. పరీక్ష కేంద్రాలకు అభ్యర్థులు రెండు గంటల ముందే చేరుకోవాలని కోరినారు. ఉదయం సెషన్కు హాజరయ్యే అభ్యర్థులు ఉదయం ఏడున్నర గంటలకు పరీక్ష కేంద్రంలోకి అనుమతించనున్నారు. మధ్యాహ్నం సెషన్కు హాజరయ్యే వారికి పన్నెండున్నర గంటల నుంచి లోపలికి అనుమతిస్తారు. పరీక్ష ప్రారంభానికి పదిహేను నిమిషాల ముందే పరీక్ష కేంద్రం గేట్లను మూసేస్తారు. సెషన్ వన్లో ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు గేట్లు మూస్తారు. సెషన్ టూలో ఒకటి గంటల నలభై ఐదు నిమిషాలకు గేట్లు మూస్తారు. అభ్యర్థులు తప్పనిసరిగా హాల్ టికెట్తో పాటు బ్లాక్ లేదా బ్లూ పాల్ పాయింట్ పెన్ అదేవిధంగా గుర్తింపు card, Aadhaar card, driving licence, passport, PAN card, voter I D లాంటివి తమ వెంట తీసుకొని వెళ్ళాలి. ఇక దూర ప్రాంతాల్లో సెంటర్లు. ఇదిలా ఉంటే ఆప్షన్లు పెట్టుకున్న జిల్లాలే కాకుండా పెట్టని జిల్లాలోనూ సుదూర ప్రాంతాల్లో పరీక్ష కేంద్రాలు పడడంతో అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తారు. స్థానిక జిల్లాల నుంచి వంద నుంచి మూడు వందల కిలోమీటర్ల వరకు దూరంలో సెంటర్లు పడడంతో ఎలా వెళ్లేదని ఆవేదన వ్యక్తం చేస్తారు. ఉమ్మడి జిల్లాలో పరీక్ష కేంద్రాలను ఎంపిక చేసుకోగా పక్క జిల్లాలను కేటాయించారని మండిపడుతున్నారు. అంతంత దూరం వెళ్ళి పరీక్షలు ఎలా రాయాలని నిలదీస్తున్నారు. ఇదే విషయాన్ని సాక్షి పేపర్లో కూడా రాయడం జరిగింది. రేపటి నుంచి టీజీ టెట్ ఇరవై వరకు ఇరవై సెషన్లలో పరీక్ష నిర్వహణ. పదిహేడు జిల్లాల్లో తొంభై రెండు సెంటర్లు ఏర్పాటు చేసిన పాఠశాల విద్యా డైరెక్టర్. ఇక పది రోజుల పాటు ఇరవై సెషన్లలో నిర్వహిస్తారు. ఉదయం తొమ్మిది నుంచి. ఇదంతా ఇంతకుముందు తెలుసుకున్న విషయమే. ఇక్కడ పేపర్ వన్కు హాజరయ్యేటోళ్ళు తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు మంది, పేపర్ టూకు హాజరయ్యేటోళ్ళు ఒక లక్ష ఎనభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై ఆరు మంది. పరీక్షలు సజావుగా సాగేలా ఏర్పాట్లు పూర్తి చేసినట్టు పాఠశాల విద్యా కమిషన్ నరసింహారెడ్డి పేర్కొన్నారు. ఇక ఏమైనా టెట్పై ఏమైనా సందేహాలుంటే seven zero three two nine zero one three eight three, nine triple zero seven five six one seven eight, seven zero seven five zero two double eight eight two, seven zero seven five zero two triple eight five నెంబర్లను సంప్రదించవచ్చు. ఎలాంటి సమస్యలున్నా కూడా ఇవి నెంబర్లను అయితే సంప్రదించండి. ఇంటర్ సిలబస్ కుదింపు, కెమిస్ట్రీలో థర్టీ పర్సెంట్, ఫిజిక్స్లో ఫిఫ్టీన్ పర్సెంట్ కట్, జువాలజీ బాటనీలోను పది శాతం వరకు కోత. స్టూడెంట్లపై చదువులో ఒత్తిడిని తగ్గించడం కోసం నిర్ణయం. పాఠాలు తగ్గించిన క్వాలిటీ కంటెంట్ ఉండేలా ఇంటర్ బోర్డు చర్యలు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి అమల్లోకి. ఇంటర్మీడియట్ స్టూడెంట్లపై ఒత్తిడి తెచ్చే ఒత్తిడి తగ్గించేందుకు కొంత సిలబస్ను తగ్గించాలని ఇంటర్ బోర్డు నిర్ణయించింది. పాఠాల సంఖ్య తగ్గించి క్వాలిటీ కంటెంట్ ఉండేలా చర్యలు చేపట్టింది. ఎన్సీఈఆర్టీ సిలబస్ను దృష్టిలో పెట్టుకొని కెమిస్ట్రీ, ఫిజిక్స్తో పాటు పలు సబ్జెక్టులో సిలబస్ను కుదించనుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఫస్ట్ ఇయర్లో అమలు చేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఏడు వందలకు పైగా ఇంటర్ కాలేజీలు ఉండగా వాటిలో తొమ్మిదిన్నర లక్షల మంది చదువుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఎడ్యుకేషన్లో క్వాలిటీ పెంపుపై దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలో సిలబస్లో మార్పు చేయాలని ఇంటర్ బోర్డు భావించింది. అయితే పరిమితికి మించి పలు సబ్జెక్టులో సిలబస్ ఉన్నట్టు బోర్డు గుర్తించింది. ఎన్సీఈఆర్టీ సూచించిన సిలబస్తో పాటు అడిషనల్ సిలబస్ ఉండడంతో దాన్ని తొలగించాలని డిసైడ్ అయింది. మరోపక్క జేఈఈ, నీట్తో పాటు జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు దృష్టిలో పెట్టుకొని సిలబస్ కుదించాలని డిసైడ్ అయింది. ఈ మేరకు ఈ వారంలో సబ్జెక్టుల వారీగా ఎక్స్పర్ట్ కమిటీలను ఇంటర్ బోర్డు అధికారికంగా ప్రకటించనుంది. వారి ఆధ్వర్యంలో ఏ చాప్టర్ను తొలగించాలి, ఏ చాప్టర్లోని అంశాలను తొలగించాలనే దానిపై నిర్ణయం తీసుకుంటారు.
చదువుల విషయంలో విద్యార్థుల ఒత్తిడికి గురవుతున్నట్టు తమ పరిశీలనలో తేలిందని, ఆ ఒత్తిడిని తగ్గించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు ఇంటర్ బోర్డు అధికారులు ఒకరు చెప్పారు. ఈ కెమిస్ట్రీలో థర్టీ పర్సెంట్ కోత. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లోనూ సైన్స్ సబ్జెక్టులో ఎక్కువగా సిలబస్ ఉన్నట్టు ఇంటర్ బోర్డు గుర్తించింది. దీంతో కెమిస్ట్రీలో థర్టీ పర్సెంట్ సిలబస్ తగ్గించాలని డిసైడ్ అయ్యారు. దీంతో ఆరు చాప్టర్లను తొలగించనున్నారు. ఫిజిక్స్లోనూ సుమారు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు సిలబస్ తగ్గించాలని యోచిస్తారు. దీంతో రెండు లేదా మూడు చాప్టర్లను కోత పెట్టనున్నారు. బాటనీ, జువాలజీ సబ్జెక్టులోనూ ఐదు నుంచి పది శాతం సిలబస్ తగ్గించనున్నారు. దీంతో ఒకటి రెండు చాప్టర్లు తీసేయనున్నారు. దీంతో పాటు ఆర్ట్స్, కామర్స్ సబ్జెక్టులోనూ కొంత సిలబస్ తగ్గనుంది. దీంతో పాటు కొత్త సిలబస్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొస్తారు. సెకండ్ ఇయర్ స్టూడెంట్లకు కొత్త సిలబస్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం నుంచి అమల్లోకి వస్తుంది. ఇక రేపటితో ముగియనున్న ఇంటర్ పరీక్షల ఫీజు గడువు. ఇప్పటి వరకు తొమ్మిది లక్షల యాభై మూడు వేల ఐదు వందల నలభై ఐదు మంది ఫీజు చెల్లింపు. రాష్ట్రంలో రేపటితో ఇంటర్ వార్షిక పరీక్షల ఫీజు చెల్లించడానికి గడువు ముగియనుంది. వాస్తవంగా డిసెంబర్ మూడుతోనే అపరాధ రుసుం లేకుండా పరీక్ష ఫీజు చెల్లించడానికి గడువు ముగియగా, ఆ తర్వాత నుంచి అపరాధ రుసుంతో ఫీజు చెల్లించడానికి అవకాశం కల్పించగా అది కాస్త రేపటితో ముగియనుంది. డిసెంబర్ ముప్పై ఒకటి సాయంత్రం వరకు రాష్ట్రంలో తొమ్మిది లక్షల యాభై మూడు వేల ఐదు వందల నలభై ఐదు మంది ఇంటర్ పరీక్ష ఫీజు చెల్లించారు. ఇంకా లక్ష ఆరు వేల ఎనిమిది వందల పదిహేను మంది ఫీజు చెల్లించలేదు. ఇంటర్ మొదటి సంవత్సరంలో జనరల్ విద్యార్థులు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల రెండు మంది అడ్మిషన్లు పొందగా నాలుగు లక్షల ఏడు వేల ఐదు వందల అరవై మూడు మంది ఫీజు కట్టిరు. మరో పదహారు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది కట్టలే. వొకేషనల్ విద్యార్థులు యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది ఉంటే నలభై నాలుగు వేల నూట డెబ్బై ఏడు మంది కట్టి ఏడు వేల మూడు వందల ఒక మంది పరీక్ష ఫీజు కట్టలే. ఇక సెకండ్ ఇయర్ చూసుకుంటే జనరల్ విద్యార్థులు ఐదు లక్షల ఇరవై ఆరు వేల తొంభై ఎనిమిది మంది ఉంటే నాలుగు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల యాభై ఏడు మంది ఫీజు కట్టిరు. నూట ముప్పై ఎనిమిది మంది ప్రాక్టికల్ ఫీజును చెల్లించారని, మరో అరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఒకటి మంది ఫీ ఫీజు చెల్లించలే. అలాగే వొకేషనల్కి సంబంధించి యాభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు మంది అడ్మిషన్లు తీసుకోగా నలభై ఐదు వేల నూట నలభై ఎనిమిది మంది పరీక్ష ఫీజు చెల్లిస్తే నూట యాభై మూడు మంది ప్రాక్టికల్స్కు చెల్లించారు. పదమూడు వేల రెండు వందల ముప్పై నాలుగు మంది ఇంకా ఫీజు చెల్లించలే. ఇప్పటి వరకు ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎనభై రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు మంది వార్షిక పరీక్షల ఫీజును చెల్లించలేదు. ఇంకా మొదటి సంవత్సరంలో ఇరవై ఆరు వేల నూట నలభై మంది కలిపితే లక్ష ఆరు వేల ఎనిమిది వందల పదిహేను మంది వార్షిక పరీక్షల ఫీజు చెల్లించలే. మరో రెండు రోజుల్లో అపరాధ రుసుముతో సైతం గడువు ముగుస్తుంది. దీంతో రాష్ట్రంలో లక్ష ఆరు వేల మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతారా లేదా అనే సందేహం కలుగుతుంది. పరీక్ష ఫీజు చెల్లించలే చెల్లించని విద్యార్థులు మిక్స్డ్ ఆక్యుపెన్సీలో కొనసాగుతున్న ప్రైవేట్, కార్పొరేట్, జూనియర్ కాలేజీలో చదువుతున్న వారు ఉన్నట్టుగా తెలుస్తుంది.
అడ్వాన్స్డ్ తర్వాతే కౌన్సిలింగ్ షెడ్యూల్. జేఈ పరీక్షలపై జోసా నిర్ణయం. కౌన్సిలింగ్ రౌండ్లు తగ్గించే యోచన. అడ్వాన్స్డ్ పరీక్ష కాస్త సరళతరం. అడ్మిట్ కార్డులను సరికొత్త సాఫ్ట్వేర్. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీలో జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష పూర్తయిన తర్వాతే ఈసారి కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల చేయాలని జాయింట్ సీట్ అలక అలొకేషన్ అథారిటీ జోసా నిర్ణయించింది. అన్ని రాష్ట్రాల్లో స్థానిక కౌన్సిలింగ్ ప్రక్రియను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. జోసా కౌన్సిలింగ్ సాధారణంగా ఆరు రౌండ్ల వరకు ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు దీన్ని కుదించే ఆలోచనలో చేస్తున్నారు. నాలుగు రౌండ్లలోనే పూర్తి చేయడంపై కసరత్తు చేస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. ఎక్కువ దశల కౌన్సిలింగ్ వల్ల కూడా విద్యార్థుల ఆప్షన్ల ఎంపిక, అంతర్గత స్లైడింగ్ విధానంలో ఇబ్బంది పడుతున్నట్టు గత రెండేళ్ల ఫిర్యాదులు వస్తున్నాయి. ఇక అడ్వాన్స్డ్ పరీక్షల విధానాన్ని కూడా కొంత పరిశీలనలో సరళీకరించ సరళించాలనే యోచనలో ఉన్నారు. అత్యంత కఠినంగా కఠినంగా సాధారణ ప్రశ్నల్లో అత్యంత కఠిన స్థాయి కొంతమేరకు తగ్గించాలని భావిస్తారు. కొత్త మెడికల్ కాలేజీలకు శాశ్వత సెలవు. తెలంగాణలో ప్రభుత్వ, ప్రైవేట్లో నో ఛాన్స్. రాష్ట్రంలో ముప్పై నాలుగు ప్రభుత్వ, ఇరవై ఎనిమిది ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. జనాభా ప్రాతిపదికన ముప్పై ఐదు మాత్రమే ఉండాలి. ఇప్పటికే అదనంగా ఇరవై తొమ్మిది కాలేజీలు ఉన్నాయి తెలంగాణలో. ప్రతి పది లక్షల జనాభాకు వంద మెడికల్ సీట్లు, వంద ఎంబీబీఎస్ సీట్లతో మాత్రమే నూతన వైద్య కళాశాలలు మంజూరు చేస్తామని జాతీయ వైద్య కమిషన్ గత ఏడాది ఆగస్టు పదహారున కొత్త మార్గదర్శకాలు విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి ప్రతి పది లక్షల జనాభాకు మాత్రమే కొత్త మెడికల్ కాలేజీ దరఖాస్తు చేసుకోవాలని, అలాగే నూట యాభై మించి ఎంబీబీఎస్ సీట్లు సంఖ్యను పెంచమని స్పష్టం చేసింది. అయితే ఆ నిబంధనని ఈ ఒక్క ఏడాదికి మినహాయింపునిస్తున్నట్టు జాతీయ వైద్య కమిషన్ తాజాగా రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మాత్రమే కొత్త కాలేజీల ఏర్పాటుకు దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ఉంది. ఆ తర్వాత అటు ప్రభుత్వ, ప్రైవేట్ ఆధ్వర్యంలోనూ కొత్త మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉండదు. రాబోయే విద్యా సంవత్సరం నూతన వైద్య కళాశాలల ఏర్పాటు ఇప్పటికే ఎన్ఎంసీ దరఖాస్తు ఆహ్వానించింది. తుది గడువు జనవరి నాలుగున తేదీగా తొలుత ప్రకటించింది. ఆ తర్వాత జనవరి పంతొమ్మిదికి పొడిగించింది. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లో కొత్త మెడికల్ కాలేజ్ ఏర్పాటుకు మార్గం సుగమమైంది. కొడంగల్లో ఏర్పాటు కాబోయే కొత్త మెడికల్ కాలేజీ జనవరి రెండో వారంలోగా దరఖాస్తు చేస్తున్నట్టు చేయనున్నట్టు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ వర్గాలు తెలిపాయి. ఇప్పటికే ఎక్కువగా మెడికల్ కాలేజీ యాక్చువల్లీ మన తెలంగాణలో ఉండాల్సింది అంటే ప్రజల ప్రాతిపదికన మూడు పాయింట్ ఐదు కోట్ల జనాభా మన తెలంగాణలో యావరేజ్గా ఉంటే అరవై రెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మొత్తం ఎనిమిది వేల ఐదు వందల పదిహేను ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. ఎన్ఎంసీ తాజా నిర్ణయం మేరకు మూడు వేల ఐదు వందల సీట్లే ఉండాలి. అంతకు మించి ఉంటే కొత్త కాలేజీలకు అనుమతి ఇవ్వరు. ఇప్పుడున్న కాలేజీలు ఏం కావు కానీ కొత్త కాలేజీలకు మాత్రం అనుమతి ఇయ్యరు. యాక్చువల్లీ ఈ మూడున్నర కోట్లు అంటే మనకు ఉండాల్సిన మెడికల్ కాలేజీలు ముప్పై ఐదు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్నాయన్ని అరవై రెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి.
ఇక రాబోయే రోజులలో కొత్త మెడికల్ కాలేజీలు అనేవి మన దగ్గర రా రావడానికైతే ఆ నిబంధనలు అనుకూలించవు. రెండు వేల స్కూళ్ళలో బాలికలకు టాయిలెట్లు లేవు. రాష్ట్రంలో జీరో ఎన్రోల్మెంట్ స్కూళ్ళు రెండు వేల తొంభై ఏడు, సింగిల్ టీచర్ ఉన్న బడులు ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు. ఇరవై మూడు ఇరవై నాలుగు యూడైస్ రిపోర్టులో వెల్లడి. స్కూళ్లకు వెళ్లే బాలికలకు ఆ స్కూళ్ళలో మరుగుదొడ్లు లేకపోతే ఎంత కష్టం. రాష్ట్రంలో దాదాపు రెండు వేల స్కూళ్ళలో బాలికలకు ఇదే కష్టం అనుభవిస్తున్నారు. రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వ పాఠశాలలు ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై మూడు ఉండగా వీటిలో రెండు వేల పదిహేడు పాఠశాలలో బాలికలకు మరుగుదొడ్లు లేవు. మిగిలిన రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు పాఠశాలలో మరుగుదొడ్లు ఉన్నా అవి వినియోగంలో లేవు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యూడైస్ రిపోర్ట్ ఈ విషయం తెలిపింది. బాలికలకు కాదు బాలురకు కూడా మరుగుదొడ్లు సరిగా లేవని నివేదికలో పేర్కొంది. బాయ్స్ కో ఎడ్యుకేషన్ పాఠశాలలు రాష్ట్రంలో ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది ఉండగా నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై మూడు స్కూళ్ళలో బాలురకు కూడా మరుగుదొడ్లు లేవు. రెండు వేల ఆరు వందల పద్దెనిమిది స్కూళ్ళలో మరుగుదొడ్లు వినియోగంలో లేవు. విద్యుత్ సౌకర్యం లేని పాఠశాలలు రాష్ట్రంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఉండగా విద్యుత్ వినియోగంలో ఉన్నాయి పన్నెండు వందల ఎనభై ఆరు ఉన్నాయి. మంచినీటి సౌకర్యం లేని పాఠశాలలు వెయ్యి ముప్పై ఏడు ఉండగా వినియోగంలో లేనివి పదిహేను వందల అరవై ఆరు. ఇక జీరో జీరో ఎన్రోల్మెంట్ స్కూల్ ఉన్నాయి. రాష్ట్రంలో జీరో ఎన్రోల్మెంట్ ఉన్న పాఠశాలలు రెండు వేల తొంభై ఏడు ఉన్నాయి. ఇందులో దాదాపు అన్ని ప్రభుత్వ పాఠశాలలే ఉన్నాయి. సింగిల్ టీచర్ ఉన్న పాఠశాలలు ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు. రాష్ట్రంలో మొత్తం నలభై రెండు వేల తొమ్మిది వందల ఒకటి ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో డెబ్బై రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల నలభై నాలుగు మంది విద్యార్థులు, మూడు లక్షల నలభై ఒక వెయ్యి నాలుగు వందల అరవై మంది టీచర్లు ఉన్నారు. ఈ రిపోర్ట్లో ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలు, విద్యార్థులు, ఉపాధ్యాయులకు సంబంధించిన సమగ్ర వివరాలను ప్రతి ఏటా పొందుపరుస్తారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి యూడైస్ రిపోర్ట్ ఇది. రాష్ట్రంలో మొత్తం జీరో ఎన్రోల్మెంట్ ఉన్న పాఠశాలలు రెండు వేల తొంభై ఏడు. ఇందులో దాదాపు అన్ని ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. సింగిల్ టీచర్ ఉన్న పాఠశాలలు ఇదంతా ఇక్కడ కవర్ అయింది. ఇక వర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి స్టీ స్క్రీనింగ్ టెస్ట్, వర్సిటీ ప్రొఫెసర్ల పదవి విరమణ వయసు పెంపుపై చర్చ. మంగళవారం సమావేశమైన కమిటీ ఇరవై ఐదులోగా ప్రభుత్వానికి నివేదిక. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. రేపటి నుంచి టెట్ రాయబోతున్న అందరికి కూడా all the best. Thank you.